మూడుముళ్ల బంధం episode 505. Hello friends, స్టోరీలందరూ తప్పకుండా కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విక్రమ్, విరాజ్, వైష్ణవి, వసుధార నలుగురు కూడా ప్యాలెస్లో ఉన్న టెర్రస్ పైకి చేరుకుంటారు. విక్రమ్, విరాజ్ ఒక చోట కూర్చుని వంశీకి జరిగే ట్రీట్మెంట్ గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. వీళ్ళిద్దరికీ కొంత దూరంలో వైష్ణవి, వసుధార కూర్చుని ఉంటారు. వైష్ణవి వసుధార వైపు చూసి, ఐఎమ్ సారీరా, ఇందాక హాస్పిటల్లో నేను చూసుకోకుండా నిన్ను కొట్టాను అని చెప్పగానే, పర్వాలేదక్కా, అయినా అందులో నీ తప్పేమీ లేదు, నేనే కదా అడ్డు వచ్చింది. కానీ ఒకటి మాత్రం చెప్తానక్క, మీరెందుకు విరాజ్ సార్పై అంత కోపం చూపిస్తున్నారో నాకు తెలీదు. ఇందాక హాస్పిటల్లో మీ మాటలు నేను విన్నాను. విరాజ్ సార్ ఎప్పుడు కూడా ఎవరికి అన్యాయం చేయాలని చూడరు. మిమ్మల్ని ఎంతో ప్రాణంగా ప్రేమించారు. అలాంటిది మీ మీద కక్షతో వంశీ అన్నయ్యని ఎందుకు బాధ పెడతారు? ప్లీజ్ మీరెప్పుడు విరాజ్ సార్ని అపార్థం చేసుకోకండి. సార్ చాలా బాధపడతారు. మీరెప్పుడు కూడా ఫ్రెండ్స్గా హ్యాపీగా ఉండాలి అని వసుధార చెప్పగానే వైష్ణవి షాక్గా వసుధార వైపు చూస్తూ ఉంటే, నీకు నా గురించి విరాజ్ గురించి తెలుసా అని అడుగుతుంటే, తెలుసక్క, అయినా అది అయిపోయింది కదా, ఇప్పుడు నాకు దాని గురించి ఆలోచించాలని లేదు. కానీ మీరెందుకు విరాజ్ సార్ గురించి తప్పుగా అనుకుంటున్నారేమో అని చెప్పానంతే, అంతకు మించి ఏమీ లేదు అని వసుధార చెప్పగానే వైష్ణవి వసుధార చేతులను పట్టుకుని, ఇంకెప్పుడు మీ సార్ని అపార్థం చేసుకోను సరేనా అని నవ్వుతుంది. వసుధార విరాజ్ వైపు చూస్తూ, నాకు తెలిసి విరాజ్ సార్ ఎప్పుడూ కూడా ఎవరిని బాధపెట్టి ఉండరు. ఇన్ని రోజుల నుండి విరాజ్ సార్ని చూస్తున్నాను కదా, ఎప్పుడు కూడా ఎదుటి వాళ్ళు బాధపడేటట్టు మాట్లాడరు. నాకు తెలిసి చిన్నప్పటి నుండి విరాజ్ సార్ పేరెంట్స్ లేకుండా పెరిగినా కూడా చాలా మెచ్యూర్డ్గా బిహేవ్ చేస్తారు. నిజంగా ఒక బిజినెస్ పర్సన్కి అలాంటి యాటిట్యూడ్ ఉండడం తప్పేమీ కాదు. విరాజ్ సార్ చాలా గ్రేట్ పర్సన్ అని వసుధార అంటుంటే వైష్ణవి మనసులో అనుమానంగా అనిపిస్తుంది. విరాజ్ గతం ఏదైనా కూడా నువ్వు యాక్సెప్ట్ చేస్తావు కదా వసుధార అని వైష్ణవి అనగానే, అదేంటక్కా అలా అడుగుతున్నారు? అయినా విరాజ్ సార్ గతమంటే ఏముంటుంది? నాకు తెలిసి విరాజ్ సార్ చిన్నప్పటి నుండి పేరెంట్స్ లేక చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి ఒక మంచి బిజినెస్ పర్సన్గా తనకంటూ ఒక గుర్తింపుని తెచ్చుకున్నారు, అంతే కదా. ఇంకా విరాజ్ సార్ గతంలో ఏముంటుంది అని వసుధార చిన్నగా నవ్వుతుంటే వైష్ణవి మనసులో మాత్రం భయంగా అనిపిస్తుంది.
నీకు తెలియదు వస్తారా, విరాజ్ ఒకప్పుడు మాఫియా డాన్గా ఉన్నాడని తెలిస్తే నువ్వు తనని యాక్సెప్ట్ చేస్తావా? విరాజ్ గతం అంటే తను పడిన బాధలు అని అనుకుంటున్నావు, కానీ విరాజ్ చిన్నప్పటి నుండి ఒక డాన్గా ఎదిగాడని, అందులో ప్రొఫెషనల్గా ఎంతోమంది ప్రాణాలు తీశాడని నీకు తెలిస్తే తనని యాక్సెప్ట్ చేయగలవా? ఎందుకనో నీ మాటలు నాకు భయంగా అనిపిస్తుంది. ఒకవేళ విరాజ్ గతం నీకు తెలిసినా కూడా తనని నువ్వు దూరం చేసుకోకూడదని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేమెవరమూ కూడా నీకు విరాజ్ గతాన్ని చెప్పలేము. దయచేసి నీకు విరాజ్ గతం తెలిసినా కూడా నువ్వు విరాజ్కి దూరం కాక వస్తారా అని వైష్ణవి మనసులోనే బాధగా అనుకుంటుంది. విరాజ్ విక్రమ్తో మాట్లాడుతూ దూరంగా తననే చూస్తూ ఉన్న వస్తార వైపు చూసి ఏంటి అన్నట్టు కళ్ళెగరేస్తాడు. ఏమీ లేదన్నట్టు వస్తారా లిప్ మూమెంట్ ఇచ్చి వైష్ణవి వైపు చూసి అక్క ఏం ఆలోచిస్తున్నావు అని వసు అంటుంటే నథింగ్, ఏమీ లేదు, ఇప్పటికే చాలా లేట్ అయింది, ఇంకా పడుకుందామా అని అనగానే సరే అక్క నాకు కూడా నిద్ర వస్తుంది అని చెప్పి వైష్ణవి వస్తారా ఇద్దరు కూడా విక్రమ్ వాళ్ళ దగ్గరికి వస్తారు. విక్కీ నాకు బాగా నిద్ర వస్తుంది, ఇంకా పడుకుందాము అని అనగానే విక్రమ్ విరాజ్ వైపు చూసి సరే విరాజ్, రేపు ఎర్లీ మార్నింగ్ హాస్పిటల్కి స్టార్ట్ అవ్వాలి. ఆల్రెడీ నేను ఇందాకే జాన్తో మాట్లాడి అక్కడ టోటల్ సెట్ చేశాను, డాక్టర్స్తో కూడా కన్సల్ట్ అయ్యాను అని చెప్పగానే ఓకే విక్రమ్, రేపు ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అవుదాము, ఇప్పుడు రెస్ట్ తీసుకోండి అని చెప్పగానే వైష్ణవి విక్రమ్ ఇద్దరు కూడా తమ రూమ్లోకి వెళ్ళిపోతారు. విరాజ్ వసు వైపు చూస్తూ ఇక్కడే ఉంటావా లేదా కిందికి వస్తావా అని అనగానే నైటు టెర్రస్ పైన ఉండి నేనేం చేయాలి, రేపు మార్నింగ్ వంశీ అనే దగ్గరికి వెళ్ళాలి కదా, మీరు పడుకోవడం ఇప్పుడు ఇంపార్టెంట్, కావాలంటే రేపు నైట్ అంతా టెర్రస్ పైన ఉంటాను అని చిన్నగా నవ్వగానే విరాజ్ ఇడియట్ అని చిన్నగా తిట్టి వసు చేతిని పట్టుకుని కిందికి తీసుకుని వెళ్తాడు. విరాజ్ వస్తార వైపు చూసి అవును ఇందాక నీ చేతికి గాయం అవ్వగానే ఎందుకు వెంటనే స్పృహ కోల్పోయావు అని విరాజ్ అడుగుతుంటే వసుధార విరాజ్ వైపు చూస్తూ నాకు చిన్నప్పటి నుండి ఒక ఫోబియా ఉంది సార్, నేను బ్లడ్ని కనుక చూస్తే వెంటనే నాకు కళ్ళు తిరుగుతాయి, అందువల్లే నేను స్పృహ కోల్పోతాను, అందుకే నాకు ఎక్కడైనా యాక్సిడెంట్ అయినా హాస్పిటల్స్ అన్నా చాలా భయం. నేను డిగ్రీ చదివే రోజుల్లో ఒక ఇన్సిడెంట్ వలన నేను 1 వీక్ కాలేజ్కి వెళ్ళలేదు తెలుసా. మా కాలేజ్లో ఒక అబ్బాయి ఒక అమ్మాయిని లవ్ చేసి ఆ అమ్మాయి తనని లవ్ చేయలేదు అని చెప్పి వాళ్ళ అన్నయ్యకి చెప్పాడంట. అతను పెద్ద రౌడీ. అతను కాలేజ్కి వచ్చి ఆ అమ్మాయితో మాట్లాడినా కూడా ఆ అమ్మాయి అతనిని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకోలేదని, అందుకని ఆ అమ్మాయిని మా కాలేజ్ ముందే నిర్దాక్షిణ్యంగా చంపేశారు. అప్పుడు చాలా గొడవ కూడా జరిగింది.
ఆ ఇన్సిడెంట్ నా మనసులో బాగా నాటుకుపోయింది. దానివలన నేను ఒక 1 వీక్ కాలేజ్లో అడుగు పెట్టలేదు. నాకు ఈ గొడవలన్నా ఇలా మనుషుల్ని చంపేవాళ్ళన్నా చాలా అసహ్యం. అసలు ఒక మనిషిని అలా ఎలా చంపేస్తారు విరాజ్ సార్ అని అన్న వసుధార మాటకి విరాజ్ అడుగు అక్కడే ఆగిపోతుంది. వసుధార విరాజ్ వైపు చూస్తూ ఏమైంది అని అంటుంటే, నథింగ్, ఏమీ లేదు, నువ్వు వెళ్ళి పడుకో, నాకు చిన్న పని ఉంది అని చెప్పగానే సరే విరాజ్ సార్ గుడ్ నైట్ అని చెప్పి వసు తన రూమ్లోకి వెళ్తుంది. విరాజ్ వెళ్ళి చైర్లో కూర్చుని వసుధార మాటలు గుర్తుకు చేసుకుంటూ ఉంటాడు. నాకు ఇలా మనుషుల్ని చంపేవాళ్ళంటే అసహ్యం విరాజ్ సార్ అన్న వసుధార మాట తనకి పదే పదే గుర్తుకొస్తుంటే వెంటనే విరాజ్ గట్టిగా నో అని అరుస్తాడు. కానీ అప్పటికే ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోవడం వలన విరాజ్ అరుపు ఎవరికీ చేరలేదు. ఇప్పుడే కదా నా జీవితంలో సంతోషం వస్తుంది అని అనుకున్నాను, కానీ ఎందుకు నా మనసు ఇంత గందరగోళంగా అనిపిస్తుంది? ఇప్పుడు వస్తారికి నా గతం తెలిస్తే తను నన్ను అసహ్యించుకుంటుందా? ఒకవేళ నన్ను అసహ్యించుకుంటే నా నుండి దూరంగా వెళ్ళిపోతుందా? లేదు, అలా జరగడానికి వీల్లేదు. వసు నన్ను అసహ్యించుకోవడానికి వీల్లేదు. ఇప్పటి వరకు వస్తారికి నా గతం గురించి చెప్పాలని అనుకున్నాను, కానీ ఒకవేళ నా గతం నన్ను వసుని దూరం చేయాలని అనుకుంటే ఆ గతం అనేది వస్తారికి తెలియాల్సిన అవసరం లేదు. నా గురించి ఇండియాలో ఎవరికీ తెలియదు. ఇంకా వైష్ణవి, విక్రమ్ వీళ్ళిద్దరికీ ఎప్పటికీ కూడా వస్తారికి నా గురించి చెప్పరు. ఇంకా వసుకి నా గురించి ఎలా తెలుస్తుంది? ఇక్కడితో నా గతం అనేది భూస్థాపితం అయిపోవాలి. ఇంకెప్పుడు వసుధారికి నా గతం అనేది తెలియకూడదని గట్టిగా నిర్ణయం తీసుకుంటాడు విరాజ్. మరి విరాజ్ అనుకున్నట్టు వసుధారికి విరాజ్ గతం అనేది తెలియకుండా ఉంటుందా? వసుధార విరాజ్ గతం కనుక తెలుసుకుంటే స్టోరీ అనేది చిన్నదిస్తున్నాను, ఏమీ అనుకోకండి. చెప్పాను కదా మా అత్తయ్య గారు హాస్పిటల్లో ఉన్నారని, మార్నింగ్ నుండి నైట్ వరకు అక్కడే సరిపోతుంది. సో ప్లీజ్ అడ్జస్ట్ చేసుకోండి.